ఆంధ్రప్రదేశ్లోని చంద్రబాబు నాయుడు గారి సర్కార్ చాలా వాటి పేర్లు మార్చుకుంటూ వస్తూ ఉన్నారు. అండ్ అందులో భాగంగానే తాజాగా పన్నెండు ప్రాజెక్టులకు పేర్లు మార్చారు, నీటిపారుదల ప్రాజెక్టులకి. అయితే ఆశ్చర్యం ఏంటంటే పదకొండు ప్రాజెక్టులకు ఉన్న పేర్లన్నీ తీసేసి పదకొండు ప్రాజెక్టులకు దగ్గర దగ్గర ఉన్న అంటే ఏదైతే ఏ పేరు మీద ప్రాజెక్టు ఉంటాయో ఆ పేరు తీసేసి మామూలుగా అంటే ఆ మామూలు ప్రాజెక్టులు కానీ ఉంచేసి ఒక్క ప్రాజెక్టుకు మాత్రం కొత్తగా పరిటాల రవీంద్ర గారి పేరు మీద నామకరణం చేశారు. అంటే ఉన్న పేరు తీసేయడం అంటే ఫర్ ఎగ్జాంపుల్ గోదావరి కృష్ణా జలాలతో పల్నాడును సస్యశ్యామలం చేయాలని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారు, పల్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వైఎస్ఆర్ పల్నాడు కరువు నివారణ పథకం కింద గోదావరి పెన్న అనుసంధానం తొలి దశ వరికి పుడిసెల ఎత్తిపోతలను చేపట్టింది కదా. ఇప్పుడు దాని పేరు మార్చేసి ఆ అంటే పేరును రద్దు చేసి గోదావరి పెన్న అనుసంధానం తొలి దశ అని మాత్రమే ఉంచారు. వేదాద్రి ఎత్తిపోతల పేరును వైఎస్ఆర్ వేదాద్రి ఎత్తిపోతలు ఉండే దాన్ని మార్చేసి ముక్త్యాల ఎత్తిపోతలుగా, వైఎస్ఆర్ వెలిగల్లు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పేరుండే దాన్ని వెలిగల్లు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా మార్చారు. నర్రెడ్డి రిజర్వాయర్ పేరును సర్వారాయర్ సాగర్గా మార్చారు. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి నెల్లూరు బ్యారేజీ పేరునేమో జస్ట్ బ్యారేజీగా, మేకపాటి గౌతమ్ రెడ్డి సంగం బ్యారేజీ పేరును సంగం బ్యారేజీగా ఉంచారు. గొర్రెపాటి బుచ్చి అప్పారావు తాటిపూడి రిజర్వాయర్ పేరును జస్ట్ తాటిపూడి రిజర్వాయర్గా, అనంత వెంకటరెడ్డి హంద్రీనీవా సుజల స్రవంతి పేరును జస్ట్ హంద్రీనీవా సుజల స్రవంతిగా మార్చారు. బూచేపల్లి సుబ్బారెడ్డి మొగలిగుండాల మినీ రిజర్వాయర్ పేరును మొగలిగుండాల మినీ రిజర్వాయర్గా, రాకెట్ల నారాయణ ఎత్తిపోతల పేరును జస్ట్ రాకెట్ల అమిత్యాల ఎత్తిపోతల పేరుగా అన్నీ అంటే ముందర పేర్లు తీసేశారు. సరే పోనీయండి, తీసేస్తే తీసేయని మంచిదే అనుకుందాంలే అనుకుంటే ఒక్క దగ్గర మాత్రం Y S R upper Pennar project, Y S R upper Pennar project పేరును మాత్రం పరిటాల రవీంద్ర ఎత్తిపోతల పథకంగా మార్చారు. అంటే అప్పర్ పెన్నార్ ప్రాజెక్టుకు అంటే వైఎస్ఆర్ అప్పర్ పెన్నార్ ఉండే ఇప్పుడు దాన్ని పరిటాల రవీంద్ర ఎత్తిపోతల పథకంగా అయితే మార్చారు. దాదాపు అన్ని ప్రాజెక్టులకి పేర్లు మార్చేశారు, బట్ పేర్లు తీసేశారు పూర్తిగా. బట్ అప్పర్ పెన్నాకు మాత్రం కొత్తగా పరిటాల రవీంద్ర గారు అంటే పరిటాల రవీంద్ర గారి పేరైతే పెట్టారు మరి చంద్రబాబు సర్కార్.